జగన్మోహన్ రెడ్డి జైలుకి ఎందుకు వెళ్ళాడు? అతను ఒక ఆర్థిక నేరస్తుడు కాబట్టి. ఒక కంపెనీలో సున్నా టర్న్ ఓవర్ ఉండే కంపెనీకి, రూపాయి పనిచేయని కంపెనీకి ఈ రోజు ఈ విధంగా షేర్ వాల్యూలు పెంచుకున్నారంటే అది బ్లాక్ మార్కెట్, మీ బ్లాక్ బ్లాక్ మనీని, మీ నల్లధనాన్ని వైట్ చేసుకోవడం కాదా అని మేము అడుగుతున్నాం. ఏం చెప్పటంలా, మీ కంపెనీ రికార్డ్స్ చెప్తా ఉన్నాయి. అంటే వైఎస్ భారతక్క పెట్టిన ఎనభై లక్షలు ఆల్మోస్ట్ పద్దెనిమిది కోట్లయింది. రెండు నెలల్లో అరవై రోజుల్లో ఎనభై లక్షల రూపాయల షేర్లు కొంటే కరెక్ట్ గా అరవయో రోజుకి పద్దెనిమిది కోట్లయింది. What a magic అని అడుగుతున్నా. ఎలా సాధ్యం అని అడుగుతున్నా. ఇదేమన్నా పెద్ద సూపర్ కంపెనీయా? ఏమన్నా గూగుల్లా లేకపోతే యాపిల్లా? పెరగచ్చు అటువంటి కంపెనీలు, టెక్ కంపెనీస్ కాబట్టి. ఈరోజు మేము అడుగుతున్నాం, సరస్వతి పవర్ అనే కంపెనీకి ఫ్యాక్టరీ లేదు, ఆఫీస్ బిల్డింగ్ లేదు, గుడిసె కూడా లేదు, సైట్లో ఈ రోజుకి గోడ కూడా కట్టలేదు. సైట్లో గోడ కట్టరు, వాచ్మెన్కి గుడిసె ఉండదు, ఆ సైట్లో ఒక ఆఫీస్ ఉండదు. కానీ కంపెనీ షేర్ మాత్రం, షేర్ వాల్యూ మాత్రం రాకెట్ లాగా పెరిగిపోతా ఉంటుంది పైకి. ఈరోజు మేము అడుగుతున్నాం, నేను చెప్పటంలా, ఏ కంపెనీ, ఈ సరస్వతి పవర్ అనే కంపెనీ అసలు సున్నా రెవెన్యూస్ లేవు. రెవెన్యూ అంటే ప్రొడక్షన్ లేదు, రూపాయి ఆదాయం లేదు, రూపాయి టర్నోవర్ లేదు. ఆదాయం సంగతి పక్కన పెడతాం. టర్నోవర్ లేని కంపెనీని కరెక్ట్ గా మీరు అరవై రోజుల్లో ఎనభై లక్షలు పెట్టి పద్దెనిమిది కోట్లు ఎలా ఎలా పెరగద్ది అని మేము ప్రశ్నిస్తున్నాం. నేను చెప్పటంలా, ఇదిగో ఆపరేటింగ్ రెవెన్యూ సున్నా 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 సున్నా, అన్ని సున్నాలే. నీ ఆపరేటింగ్ రెవెన్యూస్ మొత్తం సున్నా అంటే ప్రొడక్షనే లేదు. ప్రొడక్షన్ లేని కంపెనీకి ప్రొడక్షన్ లేని కంపెనీకి ఏ విధంగా మీ షేర్ వాల్యూ ఈ విధంగా పెరగద్ది అని అడుగుతున్నా. ఇప్పుడు అర్థమైందా మీకు జగన్మోహన్ రెడ్డిని ఎందుకు జైల్లో పెట్టారు? నేను చెప్తున్నా, మీ డాక్యుమెంట్స్ చెప్తున్నా. ఈరోజు మేము అడుగుతున్నాం, వాళ్ళు చెప్తుంటారు కడిగిన ముత్యం, మా అన్న కడిగిన ముత్యం లాగొస్తాడు. మీ అన్న కడిగిన ముత్యం కాదు వైసీపీ నాయకులారా, మీ అన్న మీ అన్నకు ఆర్థిక నేరస్తుడు, బురదలో తిరిగే పంది అని కూడా మీకు మనవి చేస్తున్నా. ఏం కడిగిన ముత్యంగా వస్తాడు అని మీరు చెప్పుకోవాల్సిందే కానీ ఈ రోజు ఈ కాగితాలు, ఈ పేపర్లో ఉండే కాగితాలు, మీరు ఇచ్చిన ఆర్ఓసికి మీరు ఇచ్చిన డీటెయిల్స్ లో మీ కంపెనీకి సున్నా.
ఏ విధంగా పద్దెనిమిది కోట్లు వెళ్ళొద్దని మేము అడుగుతున్నాం. అదేవిధంగా ఈ కంపెనీకి, ఈ సరస్వతి పవర్కి లైమ్ స్టోన్ మైనింగ్ కి పర్మిషన్ అడిగారు. అసలు పవర్ కంపెనీకి లైమ్ స్టోన్ మైనింగ్ తో ఏం పని? లైమ్ స్టోన్ మైనింగ్ కావాల్సింది సిమెంట్ కంపెనీకి. సరే, నువ్వు పెట్టావు, ఎప్పుడు పెట్టావు? ట్వెల్వ్ సిక్స్ టూ థౌజండ్ ఎయిట్లో లైమ్ స్టోన్ మైనింగ్ కి పర్మిషన్ అడిగింది సరస్వతి పవర్ వైఎస్ భారతక్క డైరెక్టర్. వైఎస్ భారతక్క పర్మిషన్ పెడితే ఆ రోజు ఆ రోజు మెమరాండమ్ ఆఫ్ ఆర్టికల్స్ కానీ ఆర్ఓసిలో కానీ సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టే పర్మిషన్ కూడా ఆ రోజు సరస్వతి పవర్కి లేదు.